Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు హీరోగా నటించినటువంటి హరిహర వీరమల్లు అనేటువంటి ఒక సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాలు, రెండు ప్రభుత్వాలు కూడా గతంలో ఏ సినిమాకు కూడా, గతంలో ఏ హీరోకు కూడా ఇవ్వనటువంటి సడలింపులతో కూడినటువంటి అనుమతులు ఇవ్వడం జరిగింది. గతంలో ఎప్పుడు ఇవ్వలేదు. ఇంత ఎక్కువగా టికెట్లు పెంచడం కానీ, ఇన్ని ఎక్కువ రోజులు పెంచడం కానీ మనం ఎప్పుడు చూడలేదు. ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే ప్రీమియర్ షోకు ఆరు వందల రూపాయలు ప్లస్ జిఎస్టి అదనంగా వసూలు చేసుకోవచ్చని, విడుదలైన రోజు నుంచి ఆగస్టు రెండవ తేదీ వరకు అంటే దాదాపు పది రోజుల పాటు ఈ మల్టీప్లెక్స్లలో అయితే టికెట్ ధర ప్లస్ రెండు వందల రూపాయల అదనము ప్లస్ జిఎస్టి, ఇంకా సింగిల్ స్క్రీన్ థియేటర్లలో అయితే టికెట్ ధర ప్లస్ నూట యాభై రూపాయల అదనము ప్లస్ జిఎస్టి, ఇంకా సి సెంటర్లలో అయితే టికెట్ ధర ప్లస్ జిఎస్టి ప్లస్ అదనము వంద రూపాయలు, ఇలా పెంచుకోవడానికి అనుమతులు ఇచ్చింది. ఎందుకు అనుమతులు ఇచ్చిండ్రు? కేవలం పవన్ కళ్యాణ్ మాత్రం కాబట్టి అనుమతులు ఇచ్చినారని మాకు అర్థమైపోతుంది. గతంలో ఏ హీరోకి ఇవ్వలేదు. వాస్తవంగా మన తెలుగులో పవన్ కళ్యాణ్ కంటే కూడా ఎక్కువ భారీ వసూలు చేసేటువంటి హీరోలు ఉన్నారు, కానీ వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. కేవలం రాజకీయపరమైనటువంటి కారణాలు మాత్రమే మనకు కనపడుతుంది. సరే, ఇక్కడంటే ఆయన రాష్ట్ర ప్రభుత్వంలో భాగం, ఖచ్చితంగా విధి లేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయాల్సినటువంటి విధి లేనటువంటి ఒక పరిస్థితి కాబట్టి ఇక్కడ పెంచినారు అంటే ఒక అర్థం ఉంది అనుకోండి. ఆయన కూడా పెంచడం సమర్థించట్లేదు. అటువైపు తెలంగాణ ప్రభుత్వం పూర్తికి వైరుధ్యం ఉన్నటువంటి ప్రభుత్వం, ఇటువైపు వీళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిలో భాగస్తులు, అటువైపున ఇండియా కూటమిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అక్కడ. కానీ అక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా మేమేం తక్కువ కాదన్నట్టు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏ విధమైనటువంటి సడలింపులు ఇచ్చిందో, ప్రీమియర్ షోకు ఆరు వందలు పెంచుకోవడానికి, బెనిఫిట్ షోలు వేసుకోవడానికి, తర్వాత మల్టీప్లెక్స్లలో టికెట్ రేటు ప్లస్ రెండు వందల రూపాయల అదనము, సింగిల్ స్క్రీన్ థియేటర్లలో టికెట్ ధర ప్లస్ నూట యాభై రూపాయలు ప్లస్ జిఎస్టీ, ఇంకా సి సెంటర్లలో టికెట్ ధర ప్లస్ అదనంగా వంద రూపాయలు ప్లస్ జిఎస్టీ, ఈ విధంగా టికెట్ రేట్లు పెంచుకోవడం జరిగింది. సరే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కొంచెం పక్కన పెడదాం. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం గురించి మనం ఎందుకు ప్రత్యేకంగా ప్రస్తావించాలంటే, గతంలో పుష్ప సినిమా రిలీజ్ అయినప్పుడు అల్లు హీరో అల్లు అర్జున్ హీరోగా ఆ సినిమాకు సంబంధించి కొంత వివాదం జరిగినప్పుడు ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు సాక్షాత్తు చట్ట సభలలో అసెంబ్లీలోనే ఒక ప్రకటన చేయడమే కాకుండా జీవో కూడా విడుదల చేసిర్రు. ఇక మీదట తెలంగాణ ప్రభుత్వంలో విడుదల కాబడేటువంటి ఏ సినిమాకు కూడా ప్రీమియర్ షోలు కానీ, బెనిఫిట్ షోలు కానీ, అదనంగా టికెట్లు పెంచడం కానీ, అదనపు షోలకు కానీ పర్మిషన్ ఇవ్వమని ఒక జీవోను కూడా విడుదల చేసిండ్రు. కానీ ఆ జీవోను తుంగలో తొక్కి అభిమానులకు ఒక రకంగా చెప్పాలంటే ప్రేక్షకులకు ఇచ్చినటువంటి మాటను పక్కన పడేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ విధమైనటువంటి సడలింపులు ఇచ్చిందో అదే విధమైనటువంటి సడలింపులతో అనుమతులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కేవలం ఏంది? కేవలం రాజకీయమే. అటువైపు గురువు చంద్రబాబు నాయుడు గారు చేస్తే ఆయన్ని అనుసరిస్తూ ఇటుపక్క శిష్యుడు రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. సరే, వీళ్ళు పార్టీలు వేరువేరైనా కొన్ని విషయాలలో ఇద్దరు కలిసికట్టుగా ఉంటారనేది అందరికి తెలిసిందే. అయితే ఇక్కడ ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎన్నడూ లేని విధంగా తనకు తానుగా ప్రమోట్ చేసుకోవడం జరిగింది. ఇన్నేళ్ళ ఆయన యొక్క సినిమా కెరీర్లో ఎప్పుడే కానీ ఏ సినిమా కూడా ఇంత టైం స్పెండ్ చేయలేదు. రకరకాలుగా మాట్లాడిండు. ఈ మధ్యకాలంలో గత మూడు రోజుల మించి దానికి సంబంధించిన ప్రమోట్ ప్రమోషన్ కార్యక్రమాల్లో హైదరాబాద్లో, విశాఖపట్నంలో ఆయన మాట్లాడిన మాటలు అందరూ విన్నాం. ఆయన ఒక వేదిక మీద ఏమన్నాడు? గత ప్రభుత్వము అందరి సినిమాలకు టికెట్లు రెండు వందలు మూడు వందలు పెంచితే నా సినిమాకు పది రూపాయలు పదహైదు రూపాయలు పెంచినారు. ఆ విధంగా టికెట్ల రేటు ఉంచే విధంగా నా మీద కక్ష సాధింపు చర్యకు పాల్పడినారన్నారు. అది నిజం కాదు. రాత్రి కూడా కొందరు మిత్రులు సోషల్ మీడియాలో, ముఖ్యంగా వాట్సాప్లలో కూడా భీమ్లా నాయక్ కానీ ఈ సినిమాలకు ఎంత టికెట్ల రేట్లో నిర్ణయించింది చూపించారు. అవి కూడా నూట యాభై రెండు వందల రూపాయలు ఉన్నాయి. అంటే పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశపూర్వకంగానే తన సానుభూతి కోసం, లేదా తను చూడు గత ప్రభుత్వం ఏ విధంగా చేసిందో అనేటువంటి ఒక క్రియేట్ చేయడం కోసం మాట్లాడిన మాటలుగా మనకు అర్థమైంది. తర్వాత తను ఏమన్నాడు? గత ప్రభుత్వంలో రేట్లు తగ్గినాయి, టికెట్ల రేట్లు, ఇప్పుడు వచ్చింది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం కాబట్టి మీరు కోరుకున్నట్టుగానే, అంటే అభిమానులు కోరుకున్నట్టుగానే టికెట్లను ఆరు వందల రూపాయలు పెంచుతున్నానని పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం జరిగింది. సహజంగా ఈ సమాజంలో మనిషి అన్న వాళ్ళు ఎవరైనా ఒక కన్జ్యూమర్గానో లేదు ఒక దాన్ని అనుభవించే వ్యక్తిగానో రేట్లు పెంచమని ఎవరిని అడుగుతారా? పవన్ కళ్యాణ్ గారు చూడు మళ్ళీ ఇంకొక పోయి ఏమంటాడు, నాకు ఇవ్వడమే కానీ అడగడం తెలియదు అంటాడు. నిజంగా ఎంత నేర్పరితనం పవన్ కళ్యాణ్ది. చాలామంది అనుకుంటారు బా ఈయన నోటి నుంచి వచ్చే ప్రతి మాట నిజమేమో, ఈయన పెద్ద భక్తుడేమో అనుకుంటారు. కానీ వాస్తవంగా ఏంది, వాస్తవాన్ని వక్రీకరించే విధంగా మాట్లాడుతున్నది ఎవరు? తానే స్వయాన హీరోగా నటించినటువంటి వ్యక్తి అభిమానుల మీదనే ఆ నింద మోపుతూ మీరు కోరుకుంటున్నట్టుగానే టికెట్ల రేట్లు పెంచుతున్నామన్నాడు. ఇది ఎంత దుర్మార్గమైన మాట, నిజంగా దుర్మార్గమే. ఎందుకంటే ఈరోజు ఒక మల్టీప్లెక్స్లో పోయి నువ్వు సినిమా చూడాలంటే ఫస్ట్ రోజు కానీ ఇంకొక ఐదారు వారం రోజుల పాటు జిఎస్టీ ఉన్న రేట్లు అదనపు ఇవన్నీ కలుపుకుంటే నీకు దాదాపు ఎనిమిది వందల రూపాయల పైన టికెట్ పడుతుంది. మళ్ళీ మనం ఏదైనా ఒక ద్వారా బుక్ చేసుకుంటే దానికి కొంత కట్ అవుతుంది. అక్కడ తినుబండారాలకు సంబంధించి పోతే అది ఎంత అవుతుంది. లేదు ఒక కుటుంబంలో ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు పోతే దాదాపు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయలు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇంత లూటి, ఇంత లూటి పక్కాగా చెప్తున్నా, ఇంత లూటి అనేది గతంలో ఏ సినిమాకు ఏ హీరోకు జరగలే.
పవన్ కళ్యాణ్ గారు ఇంత లూటీ చేస్తుండ్రు. ఇదంతా ఒకవైపు నిజమైతే ఆయన మాత్రం ఇందాక మనం చెప్పినట్టుగానే నేను ఎవరి నుంచి ఏం ఆశించను, చేతైతే నేనే పెడతానంటున్నాను. ఏంది పెట్టేది? ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మీకున్నటువంటి ఒక రకంగా చెప్ప పిచ్చి అభిమానులు, అంటే తప్పు కూడా మనం అనట్లేదు, నిజంగా చాలా పిచ్చి అభిమానులు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి అభిమానులు కొంతమంది సినిమా చూసే స్థితిలో లేనటువంటి వాళ్ళు కూడా మీ సినిమాని ఈరోజు మీ మీద అభిమానంతో చూడాలంటే కరెక్ట్గా ఒక రెండు మూడు రోజులు పనికి పోతే కానీ చూడలేడు. తను సంపాదించుకున్న కష్టార్జితం వచ్చిన డబ్బులు పెట్టి మీ సినిమా చూడాల్సిన పరిస్థితిని మీరే కృత్రిమంగా కల్పించారు. ఇది కాదా లూటి అంటే? పోనీ భవిష్యత్తులో ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఇక మీదట రిలీజ్ కాబోయే ఏ సినిమాలకైనా ఇంతే సడలింపులు, ఇంతే అనుమతులు, ఇంతే టికెట్లు రేట్లు పెంచుకునే విధంగా ఇవ్వగలుగుతామని హామీ ఇస్తారా? లేదు జనరల్గా ఇంకా సినిమాతో సంబంధం లేకుండా ఇక మీదట రెండు రాష్ట్రాలు విడుదల కాబోయే ఏ సినిమాకైనా ఒక నాలుగేళ్ల పాటు, మూడేళ్ల పాటు ఒక జీవోని విడుదల చేయగలుగుతారా ఇదే రకమైన రేట్లతో? చెయ్యరు. ఇదే కదా ఇండస్ట్రీలో నెట్ట నిలువున అభిప్రాయాల మేరకు నీ ఇండస్ట్రీ కూడా ఎందుకు చెల్లిపోయింది అనుకున్నారు? చిన్న చిన్న సినిమాలు తీసుకునే వాళ్ళు, చిన్న చిన్న హీరోలు, నిర్మాతలు వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు? ఇంత టికెట్ రేట్లు పెడితే వాళ్ళకి అంత తక్కువ పెడితే ఆ థియేటర్ల మెయింటెనెన్స్ ఏం కావాలి? ఇటువైపు ఈ సినిమాలు తీసే వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఇవన్నీ ఆలోచించుకోవాలి. ప్రతిదీ వ్యక్తిగత స్వార్థంతో రాజకీయాల్లాగా చేయాలంటే ఎక్కువ రోజులు నడవదు. రేపు మళ్ళీ మీ ప్రభుత్వాలు మారినప్పుడు ఇంతకంటే చాలా బాధపడేటువంటి రోజులు వస్తాయి. ఇక్కడ అభిమానుల అభిమానాన్ని పవన్ కళ్యాణ్ గారు లూటీ చేసే ప్రయత్నంలో రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గురు శిష్యులు ఇద్దరు బ్రహ్మాండంగా సహకరించారు. ఇక్కడ ఒక కొసమెరుపుగా మనం ఒకటి చెప్పుకోవచ్చునండి, సినిమా పోయింది కాబట్టి ఎక్కువ రోజులు అడే అవకాశం లేదు, ఆల్రెడీ టాక్ వచ్చింది కాబట్టి కొంతవరకైనా ఆ లూటీని ప్రజలు ఈ రూపంలో అయినా తగ్గించుకొని తగ్గించుకునే అవకాశం వచ్చిందని మనము అనుకోవచ్చు. చూద్దాం.